నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటా అని చూస్తున్నారా? Mushroom fried rice. మరి ఎగ్ fried rice చేస్తాము, వెజిటబుల్ fried rice చేస్తాము, అలాగే మష్రూమ్స్తోనూ పన్నీర్తో కూడా ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇవైతే పంటి కింద మష్రూమ్స్ తగులుతూ అసలు పిల్లలైతే ముందు food చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు లంచ్ బాక్సుల్లోకి పెడితే ఇంక అసలు బాక్స్ అయితే మీకు ఖాళీ రాదు. వెజిటబుల్స్ కన్నా కూడా ఇలా కొంచెం మధ్య మధ్యలో హెల్తీగా ట్రై చేసి చూడండి, సూపర్ కాంబినేషన్ అనమాట. అంతేకాదు వీటితో పాటుగా తినే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టపడితే ఉల్లిపాయలు అలాగే కొంచెం నిమ్మకాయతో ట్రై చేసి చూడండి, ఎంత సూపర్గా ఉంటుందో. బయట ఫాస్ట్ ఫుడ్లో కూడా వద్దనే అంటారు, అంత సూపర్గా ఉంటుంది ఇంట్లోనే చేసుకుంటే. హెల్తీగా సాసులు ఏమీ లేకుండా చేసుకున్నాను. మరి ఎలా చేయాలో చూద్దామా? ఇక్కడైతే నేను ముందుగా rice వండుకుంటున్నానండి మష్రూమ్ ఫ్రైడ్ రైస్ కోసం. ఇక్కడ rice అయితే ఒక కప్ వరకు తీసుకొని రెండు సార్లుగా కడిగి ఒక కప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ తీసుకున్నాను. ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. మీరు మామూలుగా ఉడికించుకున్నా కూడా మీకు వాటర్ అయితే ఏ క్వాంటిటీ తీసుకుంటున్నారో rice దానికి డబల్ తీసుకోవాలి. rice మనకి పొడి పొడిగా రావాలి ఇక్కడ fried rice కోసం కాబట్టి. ఈ గిన్నెంతా కూడా ప్రెషర్ కుక్కర్లోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఇందులోకి పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. మూడు విజిల్స్ రానిస్తున్నాను ఇక్కడ నేను. ఇక్కడ స్టవ్ మీద పెట్టేసి మూడు విజిల్స్ వరకు రానిస్తున్నాను. ఇక్కడైతే rice అంతా పొడి పొడిగా ఉడికింది కదా, పక్కన పెట్టేస్తున్నాను. మష్రూమ్స్ అయితే నేను పెద్దవి తీసుకున్నాను. నేను ఇక్కడ ఐదు నుంచి ఆరు వరకు అవి ఇలా కట్ చేసుకున్నాను, క్లీన్ చేసుకొని నిలువుగా స్లైసెస్ లాగా. ఇందులో ఒక వెజిటబుల్స్గా క్యారెట్, బీన్స్ తీసుకున్నానండి. ఈ క్వాంటిటీని అయితే డామినేట్ చేయకూడదు కాబట్టి కొద్దిగా తక్కువగా తీసుకున్నాను. ఒక పచ్చిమిరపకాయ, కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా. మరి ప్రాసెస్ చూద్దాం. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసి పాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి ఇప్పుడు ఆయిల్ తీసుకుంటున్నాను నేను. ఆయిల్ అయితే రెండు టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. ఆయిల్ అంతా హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, అలాగే జీలకర్ర కూడా కొద్దిగా వేసాను. జీలకర్ర తగులుతూ ఉంటే పంటి కింద సూపర్గా ఉంటుంది rice అయితే. ఇవంతా వేగాక కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, అలాగే అల్లం. మీరు పేస్ట్గా వేయదలుచుకుంటే అలా అయినా వేసుకోవచ్చండి, కానీ ఇలా ముక్కలుగా చేస్తేనే పంటి కింద తగులుతూ సూపర్గా ఉంటుంది. వెల్లుల్లి అల్లం కొంచెం వేగాలి ఇక్కడ.
ఇవి వేగేటప్పుడే ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు అనేది మీ ఇష్టం అండి. నేను పచ్చి ఉల్లిపాయలు తినాలనుకునే వాళ్ళు ఇందులోకి ఉల్లిపాయలు వేయకుండా ఉండడమే బాగుంటుంది, ఎందుకంటే స్వీట్ పెరిగిపోతుంది మళ్ళీ. ఇప్పుడు ఇందులోకి క్యారెట్ అలాగే బీన్స్ కూడా వేసేసుకుంటున్నాను, అలాగే పుదీనా. ఇవి కొంచెం సాఫ్ట్గా అయిపోవాలి. మూత పెట్టేస్తున్నాను రెండు నిమిషాల పాటు. మూత తీస్తున్నాను రెండు మూడు నిమిషాల తర్వాత. పుదీనా వేసాను కాబట్టి నాకు అసలు ఫ్లేవర్ తెలుస్తుందండి, fried rice ఫ్లేవర్ అయితే. ఇప్పుడైతే మష్రూమ్స్ కూడా వేస్తున్నాను ఇందులోనే. మష్రూమ్స్ మనకి చక్కగా ఫ్రై అయిపోవాలి ఇక్కడ, అంటే డీప్ ఫ్రై కాదు నేను అనేది. మష్రూమ్స్లో కూడా కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు ఇలా వేయించటం వలన చక్కగా నీరంతా లాగేస్తుంది, పచ్చి వాసన పోతుంది. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, అలా అని రుచికి తగినట్లుగా కాదు, ఈ ముక్కలకి తగినట్లుగా మాత్రం వేస్తున్నాను. మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడైతే నేను ఈ rice ఏ సాసులు లేకుండా చేస్తున్నానండి. మూత తీస్తున్నానండి ఇక్కడ కొంచెం సేపటి తర్వాత. చూడండి, నేను వేసిన మష్రూమ్స్ అంతా నీరు లాగేసినట్టుగా తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న rice మొత్తం కలిపేస్తున్నాను. పొడి పొడిగానే ఉంది rice అంతా కూడా. rice కూడా వేసాక ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్, అలాగే కారం అయితే వేయట్లేదు నేను ఇందులోకి, కారం కానీ సాసులు కానీ ఏం వేయట్లేదు. దానికోసం కారం కోసం ఏం వేస్తున్నానో ఇక్కడ చెప్తాను. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసాను. అలాగే కొద్దిగా గరం మసాలా, డామినేట్ చేయకుండా ఒక పావు స్పూన్ వరకే. మెయిన్గా ఇక్కడ కారం స్పైసీస్ తెలియడానికి మిరియాల పొడి వేస్తున్నాను. నేనైతే ఇక్కడ ఒక పావు స్పూన్కి కొద్దిగా పైగానే మిరియాల పొడి అయితే వేసుకున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి rice అంతా ముక్కల్లో కలిసేలాగా చూసుకుంటున్నాను. మీరు వేడివేడిగా తినేవాళ్ళైతే కొంచెం నిమ్మరసం పిండుకొని పచ్చి ఉల్లిపాయలు సైడ్ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఆరిపోయినా కూడా పచ్చి ఉల్లిపాయలు సూపర్గా ఉంటుంది ఇందులోకి.
రెండు నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను, మూత పెడుతున్నాను. ఈ మసాలా అంటే నేను వేసిన గరం మసాలా, మిరియాల పొడి rice కూడా పట్టడం కోసం మూత తీస్తున్నానండి. చివరిగా ఇందులోకి కొంచెం కొత్తిమీర తురుము వేసేసుకొని కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే లంచ్ బాక్స్లోకి అయితే మీకు డైరెక్ట్గా బాక్స్లోకి తీసేసుకోండి వేడివేడిగా, సూపర్గా ఉంటుంది. ఇంకా చూసారు కదా, mushroom fried rice ready అయిపోయింది. సాసులు ఏమీ లేకుండా మంచి హెల్తీగా, మీ దగ్గర గ్రీన్ పీస్ ఉన్నా వేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.